దేశ రక్షణలో సైనికుల త్యాగం వెలకట్టలేనిదని, వారి కుటుంబాలకు ఉచిత వైద్యం అందించడం ప్రతి వైద్యుడు అదృష్టంగా భావించాలని, మూగ చెవిటి పిల్లల తల్లిదండ్రుల కష్టం వర్ణనాతీతమని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ T D P deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. సోమవారం ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా నంద్యాల మధుమణి ఆసుపత్రి ఆవరణంలో నంద్యాల భారతీయుల వైద్యుల సంఘం ఆధ్వర్యంలో వీర సైనికునికి వందనం పేరుతో ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ ఫోర్సులలో పనిచేస్తున్న సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు నంద్యాలలోని అన్ని ప్రైవేటు ఆసుపత్రిలో ఉచిత ఓపీడీ చికిత్సలు, వినికిడి లోపం ఉన్న నిరుపేదలకు ఉచితంగా చెవిటి మిషన్లు, యంత్రాలను ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ శబరి మాట్లాడుతూ దేశ సేవలో సైనికులు త్యాగం గొప్పదని, వారికి వారి కుటుంబాలకు ప్రైవేట్ ఆసుపత్రులలో ఉచిత వైద్యం అందించడంలో అభినందనీయమన్నారు. అలాగే మధుమణి ఆసుపత్రి ఆధ్వర్యంలో డాక్టర్ మధుసూదన్ రావు వెయ్యి రూపాయలు విలువైన వినికిడి పరీక్ష పూర్తిగా ఉచితంగా వినికిడి సమస్య వారికి ఉచిత పరీక్షలు చేయడం, పుట్టు మూగ చెవిటి పిల్లలు, శబ్దాలు విన్నా తిరిగి చూడని పిల్లలు, రెండు అక్షరాల పదాలు అత్త, మామ, అమ్మ అని కూడా పలకలేకపోయిన నిరుపేదలకు ఉచితంగా వినికిడి యంత్రాలు అందించడం, రెండు మూడు సంవత్సరాలైన అందరి పిల్లలు మాట్లాడకపోయిన వారి రెండు చెవులకు పదమూడు లక్షల విలువైన cochlear implant surgery Madhumani nursing home నందు డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ మరియు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఉచితంగా చేయడం అభినందనీయమన్నారు.
రంగాలు ఏమీ లేవు. మధుమణి నర్సింగ్ హోమ్ ముప్పై ఐదు సంవత్సరాలుగా వైద్యం, విద్య, క్రీడలు, కల్చరల్ అంటే కళారంగం, శ్మశాన వాటికలను తీర్చిదిద్దడం, వ్యక్తిత్వ వికాసం, ఈ ఆరు రంగాల్లో సేవలు చేస్తున్నాం. ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల జిల్లా వైద్యులందరము కూడా అక్కడ చూపించినట్టుగా నేల, నీరు, నింగి, రక్షణ దళం, పదాతి దళం, వాయురంగం, నావికా దళం, దీనిలో పనిచేస్తున్న ఏ సైనికుడైనా వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి మన రక్షణ కోసం సరిహద్దుల్లో మనల్ని కాపాడుతున్నారు. వాళ్ళందరికీ వాళ్ళు చేస్తున్న త్యాగానికి గౌరవంగా వాళ్ళు ఏ ఆసుపత్రికి వచ్చినా వాళ్ళు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలకు ఓపీ ఫీజు లేకుండా వాళ్ళు సర్వీస్లో ఉన్నంత కాలం నంద్యాలలో ఉన్న డాక్టర్లు అందరము కూడా ఉచితంగా వాళ్ళకు ఓపీ ఫీజు లేకుండా చేయాలనే కార్యక్రమం మన గౌరవ పార్లమెంటు సభ్యుల చేతుల మీదుగా ఇది తీసుకొని వెళ్ళి పార్లమెంటులో ప్లస్ డిఫెన్స్ మినిస్ట్రీలో భారతదేశంలో సైనికులకు ఒక జిల్లాలో డాక్టర్లు అందరూ ఈ విధంగా సేవ చేసే ప్రాముఖ్యతను తీసుకొని రావాలని సభాముఖంగా కోరుకుంటున్నాను మేడం. రెండవది.
ముందుగా I'll be the last person to speak about hearing aid. ఇంతమంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ ముందు the world hearing day గురించి నేనేం పెద్దగా యాడ్ చేయలేను. బట్ సి, హెల్త్ అనేది స్టేట్ సబ్జెక్ట్. స్టేట్ సబ్జెక్ట్ అంటే స్టేట్ రెస్పాన్సిబిలిటీ. ఇంతమంది హియరింగ్ ఎయిడ్ ఉన్నారంటే ఆ రెస్పాన్సిబిలిటీ స్టేట్ ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఇంత సేవ చేస్తున్నారు, కానీ మనం ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో మళ్ళీ ఇవి యాడ్ చేసామో చేయలేదు మనకు ఐడియా లేదు. నాకు ఐడియా లేదు, అబ్సల్యూట్లీ నో, నాకు అస్సలు ఐడియా లేదు. ఇది ఉందా? ఓకే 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 ఆరోగ్యశ్రీ కింద ఉందంట. అయితే ఈ ముందుగా ఈ హియరింగ్ ఎయిడ్ చాలా మంది అనుకుంటారు ఏజ్ ఏజ్ అయిన పి- వాళ్ళకి వస్తుందని, కానీ సిక్స్టీ పర్సెంట్ పిల్లలకు వస్తుందని నిన్నే ఏదో దీని గురించి స్టడీ చేద్దామని చదివితే సిక్స్టీ పర్సెంట్ ఈ హియరింగ్ ప్రాబ్లం అనేది చిన్న పిల్లల్లో వస్తుందంట. కానీ ప్రైమరీగా ముందు నుంచే డయాగ్నోస్ చేస్తే ఇది దీన్ని సాల్వ్ చేయొచ్చు అని నిన్న చదువుకున్నాను. సో మీ అందరికి రిక్వెస్ట్ ఏమంటే, మా మీ ప్లస్ ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, నంద్యాలలో we need to have multiple primary health centers. We need to have pediatric pediatric primary health centers. మనం చూసాం, చాలా మంది పిల్లలకి జ్వరాలు వస్తే హాస్పిటల్ తీసుకుపోరు. చాలా మంది ఆ దర్గాలకు ఎక్కడికో తీసుకుపోతారు. ఎందుకంటే బేసికలీ వాళ్ళు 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 కూడా అక్కడ పోయేది ఎందుకంటే ఇక్కడ ఎక్స్పెన్సివ్ కాబట్టి. ప్రైవేట్ హాస్పిటల్స్ అని పీడియాట్రిక్ కానీ చాలా ఎక్స్పెన్సివ్. అందుకే వాళ్ళు దర్గాలకి రియల్ పోతున్నారు. అందుకే మీ మేడం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ మా ఫాదర్ కూడా చెప్తాను, we need to have multiple pediatric health centers. అంటే ప్రతి ఒక్కడు, ప్రతి పిల్లోడు ఫ్రీగా హెల్త్ సెంటర్.
నాకు తెలిసి మన రాష్ట్రంలో ఎక్కడా కూడా వరల్డ్ హియరింగ్ డేని ఇంత ఘనంగా ఎక్కడ చేసుకొని ఉండరు. దాంట్లో నేను భాగం కావడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. మన డాక్టర్ మధుసూదన్ గారు ఐఎంఏ ప్రెసిడెంట్ గా ఉంటూ నంద్యాలలో ఇప్పుడే చెప్పారు, ఎన్నో సేవలు అందిస్తున్నారు. అట్లాగే ఈ రోజు గత కొద్ది సంవత్సరాలుగా ఆయన అందించే సర్వీస్ దాదాపు నూట యాభై మంది పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి సర్జరీస్ చేపట్టి వాళ్ళకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళకే కాదు, ఆ పిల్లలకి కూడా. ఒక డాక్టర్ గా నాకు తెలుసు, పుట్టుకతో మూగ లేదంటే చెవి చెవిటి ప్రాబ్లంతో పుట్టిన వాళ్ళు, వాళ్ళకన్నా తల్లిదండ్రులకు ఎంత కష్టమో, అది ఎంత బాధ అనేది డాక్టర్ గా తల్లిదండ్రులు ఎంతగా ఆ, అనుభవిస్తారో డాక్టర్లుగా మేము కూడా అంతే అనుభవిస్తాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నూట యాభై ఆపరేషన్స్ చేసిన టీమ్ ఆఫ్ డాక్టర్స్, మనం అంటాము దైవంతో సమానం డాక్టర్లు అని. ఈ రోజు కొత్త జీవితాన్ని ఇచ్చిన మీ పిల్లలకు కొత్త జీవితాన్ని ఇచ్చిన ఈ డాక్టర్లు మాత్రం దైవంతో నిజంగానే సమానం అని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం మొదలు పెట్టాము మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో. ఎక్కడ లేని విధంగా, నాకు తెలిసి కంట్రీ, మన దేశంలోనే ఎక్కడ లేని విధంగా defence, army, air force, navy వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉచితంగా ఓపీ సర్వీస్ ఇవ్వడం అనేది చాలా గొప్ప ఆ, ఇది ఎప్పుడో నుంచి మేము డిస్కస్ చేసుకుంటూ వచ్చాను. ఫైనల్ గా ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాము. ఆ, అందరూ అన్నట్టు డిఫెన్స్ మినిస్టర్ గారితో నేను.